పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండల కేసానుపల్లి రైల్వే గేటు వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జి వద్దంటూ రైల్వే అండర్ పాస్ నిర్మించాలని కేసానుపల్లి, దాచేపల్లి రెండు గ్రామాల ప్రజలు తమ నిరసన వ్యక్తం చేశారు. రైల్వే ఓవర్ బ్రిడ్జిల వల్ల దగ్గరలోని రెండు పాఠశాలలకు వెళ్లే సుమారు 1500 మంది విద్యార్థులు ఇబ్బందులు పడతారని తెలిపారు. ఈ సమస్యపై కేసానుపల్లి, దాచేపల్లి గ్రామ ప్రజలు స్థానిక ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు.
Of railway over bridge దానికి ప్రపోజల్స్ అడిగారు కలెక్టర్ గారు. దానికి సంబంధించిన వెరిఫికేషన్ కూడా చేస్తున్నాము. Market value details, obstructions, constructions, అదేవిధంగా దాని పక్కన ఉన్న ఇరువైపులు ఉన్న ఆక్యుపేషన్స్, ఆక్రమణలు అవన్నీ కూడా నివేదిక ద్వారా జిల్లా కలెక్టర్ గారికి నివేదిక అందజేస్తాం. దాని ప్రకారం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటాం.
సార్, మీకు ఫ్లైఓవర్ అనేది అండర్ పాస్ అనేది ఏమన్నా అవగాహన ఉందా సార్?
ఏమడుగుతున్నారు మీరు?
సార్, అక్కడ నిర్మించేది ఫ్లైఓవరా, రైల్వే అండర్ పాసా?
చెప్పానుగా మీకు రైల్వే ఓవర్ బ్రిడ్జ్, ఓకేనా? నాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రైల్వే ఓవర్ బ్రిడ్జ్.
ఆ రోడ్లో రెండు మెయిన్ మేజర్గా రెండు స్కూళ్ళు ఉన్నాయి సార్. ఒక్కో స్కూల్లో 2000 మంది స్టూడెంట్స్ ఉంటారు. అక్కడ ఏంటంటే అండర్ పాస్ కాకుండా బైపాస్ అదే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చేస్తూ ఉంటారు. ఆ బ్రిడ్జి వల్ల ఏంటంటే తాగునీటికి కొన్ని కష్టాలు ఉన్నాయి. తర్వాత చిరు వ్యాపారులు ఇవన్నీ కూడా వాళ్ళు వేసేటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి వల్ల నష్టపోతున్నారు. రెండు స్కూల్ వాళ్ళు కూడా చాలా దూరం తిరిగి రావాల్సి వస్తుంది. వాటి వల్ల అక్కడ ఉన్నటువంటి రైతాంగం కానీ, చిరు వ్యాపారులు కానీ, తర్వాత స్కూల్ వాళ్ళు కానీ, ఈ కాలనీ వాసులు కానీ, అక్కడ ఉన్న ఆ విలేజ్ ఉన్నాయి కదా, వాసులకి ఏంటంటే మంచినీళ్ళ సౌకర్యం కొద్దిగా ఇబ్బంది ఉంది సార్. అందుకని మాకు అండర్ పాస్ బ్రిడ్జి కావాలని చెప్పేసి రెండు గ్రామాల ప్రజలు ఒక వినతి పత్రం స్థానిక ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కరుణాకర్ గారు ఇవ్వడం జరుగుతుంది సార్.
ఓకే.
రైల్వే ట్రాకు ఉన్న రోడ్డు నుంచి 20 అడుగుల ఎత్తులో ఉన్నది. మరలా 20 అడుగుల హైట్ ఎత్తులో కడుతున్నారు. దానివల్ల మొత్తం 40 అడుగులు అవుతుంది. ఈ 20 అడుగుల హైట్లో అండర్ పాస్ చేయడానికి 100కు 100% అవకాశం ఉంది. కావున ఈ విషయాన్ని రైల్వే వారు, లోకల్ తహసీల్దార్ గారు గమనించగలరు.
అంటే అటుపక్క ఇటుపక్క పట్టాలు ఉన్న ప్లేసులకే పోతే డబ్బులు ఇస్తారంట, లేకపోతే అది కూడా ఇయ్యరంట. ఆ కన్స్ట్రక్షన్ ఉన్నటికి పోతే డబ్బులు ఇస్తారు, లేకపోతే లేదు. అయితే 25 అడుగులు అటు 25 ఇటు 25.
దాచేపల్లి కేసంపల్లి రోడ్డు మార్గం మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచేపల్లి కేసంపల్లి రోడ్డు మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచేపల్లి కేసానుపల్లి రోడ్డు మధ్యలో ఫ్లైఓవర్ వద్దు.